హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మేము హాస్పిటల్కి వెళ్ళబోతా ఉన్నాము మా పెద్దమ్మకి చూపించడానికి అని చెప్పేసి. అయితే ఎప్పటికీ కాళ్ళు నొస్తానే, కీళ్ళు నొస్తానే, నడుము నొస్తానని చెప్తా ఉన్నది అనమాట. ఏమేమి నొస్తానే పెద్దమ్మ నీకు?
నాకు రెండు కాళ్ళు నొత్తాయి, ఆరు కాళ్ళు బాగా బిరు బిరుగు పడతాయి, ఇగో పిర్రలు పిర్రలు నొత్తాయి, నొత్తాయి, మోకాళ్ళు లేవనిత్తలేవు, కూకుంటే లేవత్తలేదు, లేస్తే ఊకోవత్తలేదు,
అయితే ఇదివరకు ఒకసారి మేము నరాల డా డాక్టర్ దగ్గరికి పోయినాం అనమాట. వచ్చిన తర్వాత ఆ టాబ్లెట్లు అనేవి పనిచేస్తలేవు అని చెప్పడం జరిగింది. అయితే మా పెద్దమ్మ చిట్టా బాగా పెద్దగా ఉంటుంది అనమాట, ఇంత పెద్దగా ఉంటుంది. అవన్నీ నొప్పులు అనేవి ఇప్పుడు డాక్టర్ దగ్గర ఎల్లబుచ్చుకోబోతాను అనమాట, తన బాధలంతా ఎల్లబుచ్చుకోబోతా అన్నది. ఎప్పటికీ హాస్పిటల్ వెళ్తూనే ఉన్నాము.
ఆశపడతలేదు, కాళ్ళు నిలబడతలేవు
కాకపోతే ఆరోగ్యమైన తిండి ఏదైతే ఉంటుందో అది తినదనమాట. ఎప్పటికీ పచ్చళ్ళ మీదనే ఎక్కువ ఆధారపడి ఉంటా ఉంటుంది అనమాట. కోడిగుడ్డు, ఆకుకూరలు డాక్టర్లు చెప్తున్నారు, ఇటు నేను కూడా చెప్తున్నాను అనమాట. ఎప్పటికీ అవి తింటూ ఉండాలి, అప్పుడే ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది అని చెప్తున్నా. కాకపోతే పెద్దమ్మకి ఆ పచ్చళ్ళు అనేవి బాగా ఇష్టం. మళ్ళీ ఎక్కువ టమాటా కూర అట్లా తక్కువలో వచ్చి తినేటియే ఎక్కువ తినాలనేసి అనుకుంటా ఉంటుంది అనమాట. టమాటాలు కానీ పులుపు అసలు మొత్తమే మానేమన్నాడు. కాకపోతే చింతపండు లేని అతను పెద్దమ్మకి అసలు వెళ్ళనే వెళ్ళదనమాట. అట్లా ఆరోగ్యం దృష్ట్యా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ పెద్దమ్మ కూడా అంటే ఇదివరకు చాలా కష్టం చేసిందనమాట. చేనుకు పోయి నాటు వేయడం కానీ, పొలం నాట్లు వేయడం కానీ, కలవడం కానీ, పత్తి వేయడం కానీ అట్లా బాగా గొడ్డు కష్టం చేసింది పెద్దమ్మ. నీకు ఏజ్ మీద పడ్డది కదా, అవిటి ద్వారా ఖచ్చితంగా బాగా నొప్పులు వస్తాయి అని అంటే నాకెంత ఎంత పాటు ఏజ్ ఉన్నదని అని అంటాను మా పెద్దమ్మ. ఆల్రెడీ పింఛన్ తీసుకుంటా ఉన్నది, కాకపోతే నాకేమై ఏజ్ ఉన్నది, నాకన్నా పెద్ద పెద్ద ముసలోళ్ళు మంచిగా మంచిగా ఉన్నారు, మంచిగా యాక్టివ్గా తిరుగుతాండ్రు అనేసి అంటా ఉన్నది అనమాట. ఇంకా మా పెద్దమ్మ కూడా అంటే పెద్దమ్మకి కొంచెం ఈ వినబడదు అనమాట. ఒక్కోసారి ఏమో చిన్న మాట అయినా వినబడుతుంది, ఒక్కోసారి నేను పెద్దగా మాట్లాడినా కూడా వినబడదు. నేను అట్లా మాట్లాడి మాట్లాడి ఏమో నా పెద్దమ్మ నా గొంతు గంభీరంగా తయారైపోయింది.
ఆ! అవును.
పెద్దమ్మ చెప్పు ఇప్పుడు మరి ఈసారి దవాఖానకు పోతే నీ నొప్పులన్నీ తగ్గుతాయి అని అనుకుంటానవా? కాదు, మా పెద్దమ్మ ఈ కోడిగుడ్లు ఆకుకూరలు మింగే కన్నా ఎక్కువ గోళీలే మింగుతాంది.
అనుకుంటాను. మరి
ప్రతి ప్రతి రోజు గోళీలు మింగుడే, ప్రతి పూట.
ఈ హాస్పిటల్‌కి పెట్టేదేదో త కడుపుకు
ఏం చేయాలి మరి?
ఆ
పెట్టుకుంటే అదే
దేవుడా,
నేను అదే చెప్తున్నా, నేనైతే చాలా సార్లు అదొక్కటే విషయం
మంచిగా. ఆ!
ఎప్పుడు ఏం చేయాలి?
చెప్తున్నా.
ఇన్ని గోళీలు మింగుతానా? నాకు ఈ గోళీల వలన కాదు, దా ఇది ఏదో చేసిండు, అస్సలు ఇంటలేరు,
మనం
ఈ గొయ్యి ఏమన్నా అంటే చాలు మా పెద్దమ్మకు మా పెద్దమ్మకు అదొకటి ఉంటుంది అనమాట.
వీళ్ళు ఇంటలేరు, నేనేం చేయాలి?
అయితే ఇట్లా
ఇంతగానో గోళీలు మింగినా తక్కువ కావాలి కదా,
పెద్దమ్మ అట్లా ఏమి ఉండదు పెద్దమ్మ,
మరి
నువ్వు
అవన్నీ మన పట్టింపులు, మనకు అట్లా అనిపిస్తుంది.
ఓన్లీ నువ్వు గోళీలు మాత్రమే మింగుతన్నావు. నువ్వు గోళీ ఎంత తింటానో తిండి అంత తినాలి కదా!
ఆ తిన్నంత తినాలి. మా పెద్దమ్మకి నేను మాట్లాడేది వినబడది, నాకు మా పెద్దమ్మని మాట్లాడేది వినబడ్డా మా పెద్దమ్మని ఆప్త మంచిగా ఉండదని ఆప్తలేను. సరే మరి ఇక పోదాము, హుజురాబాద్ దవాఖానకు పోతాను, నరాల డాక్టర్ దగ్గరికి పోతాను. మా పెద్దమ్మ వచ్చినాక ఇంత అంటే ఇప్పుడు ఇదంతా టైం కేటాయించి ఇదంతా పోయి హాస్పిటల్కి పోయి చూపిస్తాం కదా, తర్వాత మందు గోళీలే పని చేయలేవు అంటది.
దాన్ని నేనేం చేయాలి? భరించత్తలేదు.
అదే అదే పెద్దమ్మ ఇక తగ్గుతుంది, పోదాం పా ఇక దవాఖానకు పోదాము. మరి మేము ముగ్గురం పోతాం, ఇక్కడ మమత కూడా ఉంటుంది అనమాట మాతో పాటు, సరదాగా మాతో పాటు రమ్మన్నాం అనమాట. అయితే ఇప్పుడు మేము ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఫ్రీ బస్లో పోదాం అనుకుంటాను. మాతో పాటు లడ్డు కూడా వస్తాడు చిన్నబాబు. ఆ లడ్డు నీకు తీసుకుంటారా? తీసుకోరు కావచ్చు, నీకు ఎట్లాగో టికెట్ లేదు.
ఆహా! వాళ్ళు తీసుకోరు.
పెద్దమ్మ చూపించడానికి లడ్డు కూడా వస్తాడు ఇప్పుడు మాతో పాటు.
ఆ!
మరి చూద్దాం బస్ దొరుకుతుందా, ఆటో దొరుకుతుందా. ఆ హుజురాబాద్ పోయి హాస్పిటల్ చూపించి మరి బిల్లు కూడా ఎంత అవుతుంది ఏందనేది కూడా చూద్దాము. కాకపోతే మనం హాస్పిటల్ బిల్లు పెట్టడం కన్నా ఆరోగ్యకరమైనవి తినడమే బెటర్ అని మాకు అనిపిస్తుంది.
ఫుడ్ తినడమే. అవును.
ఆటో బస్ స్టాండ్ దగ్గర ఆపింది. బస్ స్టాండ్ నుంచి కొంచెం దూరం నడిస్తే ఈ హాస్పిటల్ ఉంది, Shri Venkateswara trauma and maternity nursing home అట. ఇక్కడ డాక్టర్ ఎం నవీన్ దగ్గర చూయించుకోబోతున్నాము. ఇంకా లోపలికి వెళ్ళి చిట్టి తీసుకుంటాం. డాక్టర్ చూడడం కంప్లీట్ అయిపోయింది. తొందరగా ఎంతమంది జనాలు ఉంటారో ఎంత లేట్ అవుతుందో అనుకున్నాం కానీ తొందరగానే చూసిండు. ఇంకా మందులు రాసిండు, ప్లస్ రెండు ఇంజక్షన్లు కూడా ఉన్నాయి. అవి ఆ ఇంజక్షన్లు వేయడానికి అని చెప్పేసి ఇప్పుడు పెద్దమ్మ ఇక్కడ పడుకుంది. చిన్నపిల్లలాగా అరుస్తుంది కావచ్చు పెద్దమ్మ కూడా. నేనైతే అరిసి గందరగోళం చేస్తా. ఎన్ని ఇంజక్షన్లు తీసుకున్నా? అవును, బెడ్ ఎక్కించి కూర్చోబెట్టినాం. ఇది బాగా హైట్లు ఉంది, నేను ఎక్కుతాను అన్న వల్ల ఇక చిన్నపిల్లలా ఎక్కిచ్చేసినాం మేము. ఇప్పుడు ఆ సిస్టర్ ఇంజక్షన్ పట్టుకొని వచ్చేసింది.
పిరికిడి మంచిగా పట్టు, నువ్వు పిరికిడి పట్టు.
పిరికిడి పట్టు పెద్దమ్మా. హాస్పిటల్కి పోయి వచ్చేసినాము. శ్రీ వెంకటేశ్వర హాస్పిటల్ హుజూరాబాద్లో అనమాట. బస్ స్టాండ్కి కొంచెం దూరంలోనే ఏదైతే బ్యాంక్ ఉంటుందో ఆ బ్యాంక్కి కొంచెం దూరంలో ఉందన్నమాట. ఇంకా నవీన్ డాక్టర్ గారు మంచిగా మాట్లాడిందనమాట. పెద్దమ్మ ఇదివరకే రెండు మూడు సార్లు అక్కడ విజిట్ అయి ఉంది కాబట్టి అసలు అంటే స్పెషల్గా మళ్ళీ కొత్తగా చెప్పాల్సిన అవసరం లేకుండా అన్నీ అంటే ఆల్రెడీ పెద్దమ్మ గురించి అన్నీ తనకు తెలుసు అనమాట. ఇప్పుడు కొత్తగా అంటే ఏవైతే లాస్ట్ టైం రాసిన మందులు ఏవైతే ఉన్నాయో అవి మార్చి మళ్ళీ మంచిగా తగ్గే విధంగా ఏవైతే నరాల నొప్పి అంటుంది, కాళ్ళు చేతులు కీళ్ళు అవన్నీ నొస్తున్నాయని ఏవైతే అంటున్నదో వాటి కోసం అని చెప్పేసి మందులు అయితే రాసిన అనమాట డాక్టర్. ఇవి వాడి చూసి మళ్ళీ రమ్మని చెప్పింది అనమాట. ఒకవేళ తగ్గకపోతే ఆరు నెలలకు ఒకసారి ఒక ఇంజెక్షన్ ఉంటుందట, ఆ ఇంజెక్షన్స్ తీసుకోవాల్సి ఉంటుందట. ఒకవేళ తగ్గకపోతే తగ్గుతుంది, తన పరిస్థితిని బట్టి తగ్గే అవకాశం ఉందని అయితే చెప్పిండనమాట. డాక్టర్ ఫీజు వచ్చేసి మూడు వందలు తీసుకున్నారు. మందులకి ఇంకా ఇంజెక్షన్స్కి పదిహేను వందల రూపాయలు అయినాయి అనమాట. పెద్దమ్మ అయితే ఇప్పటికీ మందులు మింగుతూనే ఉంటుంది మింగుతూనే ఉంటుంది. నేనైతే ప్రతిసారి చెప్తూనే ఉంటా, పెద్దమ్మ నువ్వు కోడిగుడ్లు, బీట్రూట్లు, కీరా దోశ కానీ ఆకుకూరలు కానీ ఖచ్చితంగా తింటూ ఉండాలి. ఇంకా అసలు పెద్దమ్మ అయితే అంటే చిన్నప్పటి నుంచి అయినా ఇట్లా మంచిగా పల్లెటూరు వాతావరణానికి ఈ చెట్ల నీడకే ఉన్నది, మంచిగా ఎక్కువ సూర్యరశ్మికే పనిచేసి ఉన్నది. తన వాతావరణానికి అసలు తనకి అంటే ఎటువంటిది ఉండదు. కాకపోతే తను చిన్నదైనా కొంచెం ఒక్కతే ఉండేసరికి చిన్న అయినా బాగా ఎక్కువ తీసుకుంటుంది అనమాట. అంటే ఒక్కతే ఉంటుంది అంటే అట్లా ఒక్కతే ఉంటుందని కాదు, ఏదైనా అంటే ఇట్లా గారాబం అనేది ఉంటుంది కదా, ఒక్కతే కూతురు అన్నట్టుగా అట్లా తనని ఎక్కువ గారాబం చేస్తూ అట్లా ఉండొచ్చు. అట్లా అయ్యి చిన్నదాన్ని కూడా చాలా పెద్దదాన్ని అనుకుంటుంది అనమాట ఎప్పుడైనా. అట్లా మందులు వాడితే తగ్గుతుంది అని చెప్పిండు పెద్దమ్మ.
ఇంకా ఏవైతే నరాల నొప్పులు అవన్నీ చెప్పినా డా సేమ్ నేను చెప్పేదే డాక్టర్ కూడా చెప్పిండు అనమాట. మనం మన రోజు జీవితంలో మనం ఈ మందుల వల్ల తీసుకునే కన్నా ఏమైనా ఇప్పుడు బలం కంటే బలం కాల్షియం అని అదని ఇదని ఏవైతే మనం ఆ మందులు మింగుతామో అవి ఆ పోషక విలువలు ఉండే తిండి మీద మనం ఎక్కువ దృష్టి పెడితే బెటర్ ఏమో. డాక్టర్లు కూడా అదే ఎప్పటికీ చెప్తా ఉంటారు, మీరు ఇది తినరు, మీకు ఈ విటమిన్ లోపం వచ్చింది, మీకు ఆ విటమిన్ లోపం వచ్చింది అని అంటూ ఉంటాం. మనం ఏమైనా అన్నము ఒక కూర, ఇంకా కూర కూడా కాదు పెద్దమ్మ అయితే ఏమనంటే చాలా పచ్చళ్ళు పచ్చళ్ళు. ఇంకా అప్పుడు ఇప్పుడు నేను ఎప్పటికీ ఇంకా కూరలు వేసేయడం కానీ లేకపోతే అక్కడనే తినమనడం కానీ, మేము ఏదైనా పండగ పబ్బం చేసుకున్న అక్కడనే తినమనడం, నాకు వీలైనప్పుడల్లా నేను ఖచ్చితంగా అక్కడికి రమ్మంటా ఉంటా, లేకపోతే ఇక్కడికి తెచ్చిస్తానే ఉంటా. కాకపోతే తను కూడా దృష్టి పెట్టి ఆకుకూరల మీద ఎక్కువ దృష్టి పెట్టి ఆ టమాటాలు కొంచెం పచ్చళ్ళు అవన్నీ తగ్గించి తిండి మీద ఎక్కువ దృష్టి పెడితే ఆకుకూరలు అవన్నీ తింటేనైతే కొంచెం తొందరగా కోలుకునే అవకాశం ఉంటుంది అనమాట. డాక్టర్ కూడా అదే చెప్పిండు, పెద్దమ్మ ఈ మందులు వాడి చూడు, తగ్గకపోతే మళ్ళీ పోవాలి,
మళ్ళీ పోవన్నా?
వీటికి తగ్గుతుంది అని చెప్పిండు, వీటికైతే తగ్గుతుంది ఖచ్చితంగా.
ఎట్లా చేయాలి నేను? ఎంత ఇప్పటికి మందులేనా, ఎప్పటికి మందులేనా? మందులేనా?
మందులు అవును.
గిట్ల ఎందుకు పక్కకు మంట మంట?
మరి నువ్వు ఆకుకూరలు తింటలేవు, అవి రుచి ఉంటలేవు అంటలేవా?
ఏం చేయాలి మరి? ఆకుకూరలు ఎక్కడ వస్తాయి? ఆమె అది ఎత్తలేదు కదా, మరి నేనేం చేయాలి? నేను
తెత్తది, నేను తీసుకుంటూనే ఉంటే ఎప్పటికీ.
తీసుకుంటానువా?
నువ్వు రుచి తోటకూర నీ అది కౌసు కౌసు అట్లా అనిపిస్తుంది, మట్టి మట్టి అనిపిస్తుంది అని అంటలేవా? ఏదో అనుకోవద్దు, మనం గడ్డి తింటాం అనుకోవాలి, ఇక అట్లా తినాలి, మింగాలి మరి ప్రతిదీ, చేదు అనుకోవద్దు.
అంతేనా?
అవి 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 బీట్రూట్ బీట్రూట్
గడ్డలో ఉంటాయా? ఓ అట్టే తినన్నా
వట్టిదే తినాలి, చేదు అనొద్దు ఏమనొద్దు, అట్లనే తినాలి.
ఓ
మరి అట్లయితేనే బలం వస్తుంది ఎముకలకి.
ఓ అయ్యా
ఒక్కొక్కరి సిచ్యువేషన్ ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇంకా అసలు మేమన్నా బయట ఫుడ్ తింటాం, ఏది తినాలనిపిస్తుంది తింటాం, కానీ పెద్దమ్మ చిన్నప్పటి నుంచి అసలు ఇంటి ఫుడ్డే ఇంటిదే, మంచిగా చెట్లకు చిక్కుడుకాయ కాస్తా అంటే కాకరకాయలు కాస్తా అంటే అవే తెంపుకో తింటుంది. ఇంకా టమాటాలని అవని ఇవని ఇంకెక్కువ ఇట్లా చెట్లకే, ఇంకా కూరగాయలు కూడా కొనుక్కోదు, ఇంకా టమాటాలు ఇవే చెట్లే ఎక్కువ తింటూ ఉంటుంది. ఇంకా పండించినవి తను తను పండించిన కూరగాయలు ఎక్కువ తింటూ ఉంటుంది. అయినా రోగాలు వస్తాయి. ఇంకా ఇప్పుడు తిండే గట్లు ఉంటుంది. మళ్ళీ పెద్దమ్మ తినేది కూడా మంచి పాలిష్డ్ బియ్యం అట్లా కూడా కాదు, పాలిష్డ్ పాలిష్డ్ తక్కువ ఉన్న బియ్యమే అట్లా ఆరోగ్యానికి మంచి అని చెప్పేసి అట్లా కూడా అట్లా మనం దేని వల్ల వస్తున్నది, దేని వల్ల రోగాలు, అప్పటోళ్ళు ఎందుకు అంత బలంగా ఉన్నారు, ఇప్పటోళ్ళు ఇట్లా ఎందుకు అవుతానమో అసలు అర్థమైతే లేదు అసలు. ఎందుకంటే అప్పటోళ్ళు ఎంత వందేళ్ళు గ్యారంటీ, ఓహో ఏ బాగా ఏజ్ అయిపోయి ఇట్లా అయిందట అని అనుకునే తప్పితే ఈ గిట్ల మధ్యంగానే ఇట్లా అయిందనో లేకపోతే గిట్లాంటి రోగాలు వస్తాయి అని వినుడే ఉండకపోయేది. అప్పటోళ్ళు మంచిగా గట్టిగా బలంగా తినేది, రొట్టెలు కానీ లేకపోతే గడకలు కానీ అట్లాంటివి తినేటోళ్ళు కాబట్టి అప్పుడు గట్టిగా ఉన్నారు. ఇప్పుడు తిండి మనం ఏమైనా రుచికి నువ్వు ఏదైనా తినాలంటే మంచిగా నోటికి మంచి రుచి ఉండాలి.
గట్ల ఎర్రగా ఎందుకుంటాను? గట్ల ఎర్రగా
అబ్బా గోలిస్తేనే మనకు కమ్మగా అనిపిస్తుంది. పచ్చి కూరగాయలు తినమంటే ఏడ తింటాం, అబ్బో నేను తినా నాకు పడది పడదు పడుడే ఇక్కడ ఫస్ట్ తినాలి కదా, ఆ పచ్చి తింటేనే మనకు కొంచెం ఆరోగ్యం ఎక్కువ అందుతుంది.
అట్లా ఇంకా పెద్దమ్మ ఎప్పటికీ బాధపడుతుందని చెప్పేసి ఇట్లా హాస్పిటల్కి అయితే తీసుకుపోయినాం అనమాట.
ఇట్లా ఎర్రగా ఎందుకు ఉంటాను? ఈ పాదాలు ఎందుకు ఎర్రగా ఉంటాను? రెండు కాళ్ళకు ఒక్కటి కాదు.
ఇక దేవుడి మీద భారం వేయడమే పెద్దమ్మ. అప్పుడప్పుడు ఈ ఈ టాబ్లెట్లు అసలు నాకు పనే చేస్తలేవు, అసలు ఈ టాబ్లెట్ల వల్ల ఉపయోగమే లేదు, ప్రయోజనమే లేదు అంటూ ఉంటుంది. కాకపోతే ఇంకా నా బాధ్యతగా నేను అట్లా అయ్యో తను బాధపడతా అంటే చూడలేక హాస్పిటల్కి అయితే తీసుకుపోయి తీసుకొచ్చిన అనమాట. అయితే ఈ పెద్దవాళ్ళతో ఇంకో బాధ కూడా ఉంటుంది అనమాట. ఇట్లా కొంచెం మంత్రాలను నమ్మడం, వాళ్ళు చేసిర్రు వీళ్ళు చేసిర్రు అనడం, అంటే ఇంకెంత చెప్పినా అట్లాంటి విషయాలలో అయితే మార్పు అయితే ఉండదు. మా ప్రయత్నంగా మేము చెప్పుకుంటాం అట్లాంటివి ఏమి ఉండవు పెద్దమ్మ. హాస్పిటల్ విధంగా మళ్ళీ నీకు ఏజ్ పడ్డది, ఇట్లా తినకపోవడం వల్లనే ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఇంత అవుతుంది ఎట్లాగో మందులు మింగుతున్నా కదా అని రేపు పొద్దుగాల మళ్ళీ యథావిధిగా ఇంత అన్నం వండుకొని ఇంత పచ్చడి వేసుకొని తింటుంది. ఆ పచ్చడి రెండు రోజులు కంటిన్యూ చేస్తూ ఉంటుంది. ఇంకా ఇంకా తగ్గమంటే అసలు ఎక్కడి నుంచి తగ్గుతుంది అర్థం అర్థం కాని విషయం అనమాట. అదే నేను కూడా ఎప్పటికీ ఆకుకూరలు అట్లా ఇస్తూ, కోడిగుడ్లు అట్లాంటివి ఇస్తూ ఇంకా ప్రయత్నం అయితే చేయాలి, తగ్గించే ప్రయత్నం అయితే చేయాలి. ఇదండి ఇట్లా మా పెద్దమ్మను ఆ హాస్పిటల్కి తీసుకుపోయిన ముచ్చట. బిల్ అయితే పద్దెనిమిది వందలు అయ్యింది. ఇంకా మాకు బస్సు దొరకలేదు సమయానికి, ఆటోకే పోయి ఆటోకే వచ్చాడు అయ్యింది. ఇరవై ఇరవై రూపాయలు బస్ ఛార్జ్ తీసుకున్నారు. అసలు ఆటోలో పోతే ఎట్లుంటుంది అనేది తెలిసింది అనమాట. ఆ ఇరవై ఇరవై రూపాయలు ఛార్జ్ అంటే ఇంకా మమతకు నాకు పోను అరవై రాను అరవై, నూట ఇరవై రూపాయలు బస్ ఛార్జ్తో సహా పంతొమ్మిది వందల ఇరవై రూపాయల ఖర్చు వచ్చిందనమాట. పద్దెనిమిది వందలు డా పద్దెనిమిది వందలు హాస్పిటల్ ఖర్చు, నూట ఇరవై రూపాయలు ఇట్లా ఆటో కిరాయి, ఇట్లా ఇంత ఖర్చు వచ్చిందనమాట. ఇంత అండి ఈ వీడియో. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా పెద్దవాళ్ళైనా మనమైనా ఎక్కువ హాస్పిటల్లో పొంటి పైసలు వాళ్ళ గల్ల గురిగిలు వేయకుండా మనం పచ్చి కూరగాయలు, జ్యూసులు అన్ని విధాలుగా ఒక్క అన్నం కూరనే కాకుండా పండ్లల్లో ఉండే విటమిన్స్, పండ్లల్లో ఉండే ప్రోటీన్స్, కోడిగుడ్ల కోడిగుడ్లని, లేకపోతే పచ్చి కూరగాయలు తినేటి క్యారెట్, బీట్రూట్, ఇంకా కీరా దోశ, అట్లా అన్ని విధాలుగా ఉడకబెట్టిన పల్లీలని ప్రతి ఒక్కట్లా బొబ్బర్ గుడాలని చెప్పేసి ప్రతి ఒక్కటి అన్ని విధాలుగా తినే ప్రయత్నం చేసి మనం హాస్పిటల్లోకి పోకుండా మనల్ని మనం కాపాడుకోవాలనేసి అయితే అనిపిస్తూ ఉన్నది. ఇట్లా ప్రతిసారి హాస్పిటల్కి పోయే బదులు మంచి ప్రోటీన్ ఫుడ్ తింటే మన కడుపు కన్నా చెందుతుంది, టాబ్లెట్ చెందకుండా తిండి చెందుతుంది అని నాకైతే అనిపించింది. నాకు తెలిసింది ఏదో మీకు చెప్పాలనుకునే ప్రయత్నం అంతే. Thank you, bye bye.
Bye bye, thank you. నిన్ని మందులు గిన్ని మందులతో నేను ఎంత గర్వాన్ని పెట్టాలి నేను? నోటికి తినకుండా కడుపుకు తినకుండా మందులకి మందులు మందులు మందులు. ఇది కట్టం చేసింది, దీని పైసలే మొత్తం కావాలనే చేస్తాను అంతే.
అయ్యో మంత్రాలు ఉండయి పెద్దమ్మా.
అంతే అంతే.
ఉండయి ఉండయి మంత్రాలు ఉండయి, దావకాన్నే నమ్ముకోవాలి మనం.
మరి దవాఖాన నమ్ముకుంటే గిట్ల ఎందుకు అవుతుంది మరి? గివ్వెందుకు గిట్ల ఎర్రగా ఎందుకు అవుతానే? బిగపడతానే మొత్తం బిర్రుగా అవుతానే, బిర్రుగా అయ్యి కాలు అస్స నిలుతలేదుగా, వణుకుతానే
మరి ఏమంటావు అట్లా? అట్లా ఎందుకైతుంది అంటావు?
ఎమ్ము. మరి ఏం చేయాలి? ఎందుకు అవుతుందంటే నరుడు ఇంకా అట్లనే చెప్తాడు అంతే. నరుడే నరుడే బిడ్డ, నేను అబద్ధం ఆడ. నేను ఇంత పాపం ఇక్కడ లేదు. సున్నమేయక ముందు ఎక్కింది టాపు, ఎక్కి బొమ్మను చేసిండు ఏమో కింద పడ్డది. అడ్డగోడ కూడా పెట్టలే అప్పుడు, సున్నమేయలే.
అట్లా అంటే నమ్మద్దు పెద్దమ్మ, అవన్నీ ఏముండయి.
మరి ఎందుకు
ఈ బాక్సులు ఉన్నది మధ్యాహ్నం వేసుకోవాలి.
మధ్యాహ్నం
ఇగో ఇది లబ్బరు, లబ్బరు ఉన్నది కదా, ఈ లబ్బరు ఉన్న రెండు పొద్దుట సాయంత్రం, పొద్దుట గోలి సాయంత్రం ఓ గోలు వేసుకోవాలి, పొద్దుట సాయంత్రం.
పొద్దున పొద్దున సాయంత్రం
ఇది ఒక పక్కకు పెట్టుకో. ఈ డబ్బాలు ఉన్నది మధ్యాహ్నం వేసుకోవాలని గుర్తుపెట్టుకో. ఇగో ఈ లబ్బర్లు వేసిన ఏమో పొద్దుట సాయంత్రం, పొద్దుట సాయంత్రం.
పొద్దున సాయంత్రం
ఇవి నాలుగు రకాలు కాదు, రెండే రకాలు, పొద్దున సాయంత్రం వేసుకోవాలి.
రెండు రకాలు, పొద్దున సాయంత్రం
ఇగో ఇది పొడు ఉన్నది గొట్టం గోలి, ఇది పొద్దుట వేసుకోవాలి పరిగడుపున.
పటిగడుపును
తినక ముందే ఇది వేసుకున్నాకనే ఏమైనా తినాలి.
అంతేనా? ఇది పటిగడుపు ముఖం కడుక్కోనగానే వేసుకోవాలి,
వేసుకోవాలి, వేసుకున్నాకనే తినాలి.
తినాలి.
దేవుణ్ణి మొక్కుకుంటా బాగా సేపు చేయొద్దు, తొందరగా తినాలి. యాల పొద్దునాల తిని యాల పొద్దుగాల టాబ్లెట్లు వేసుకోవాలి.